పజ్జొన్నల రవ్వ జావా. ముందుగా ఈ రవ్వను గిన్నెలో పోసుకొని, మంచిళ్ళు పోసుకొని ఒక అర్ధ గంట సేపు నానబెట్టుకోవాలి. గిన్నె తీసుకొని ఈ గ్లాస్తో రవ్వ తీసుకున్నాం కదా, దీంతో 3 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. స్టవ్ వెలిగించి నీళ్ళ గిన్నె స్టవ్ పైన పెట్టుకోవాలి. అంత మూత పెట్టి మూత తీసి నీళ్ళు మరుగుతున్నాయి. నానబెట్టుకున్న పజ్జొన్నల రవ్వ ఈ మరుగుతున్న నీళ్ళలో వేసుకొని జావా చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ చిన్నగా పెట్టుకొని జావా ఉడికించుకోవాలి. జావను మధ్య మధ్యలో కలుపుతూ ఇట్లా ఉడికించుకోవాలి. జావా మంచిగా ఉడికింది. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కలుపుకోవాలి. పజ్జొన్నల రవ్వ జావా ఉడకడానికి అర్ధగంట టైం పట్టింది. స్టవ్ బంద్ చేసుకోవాలి. జావల చిక్కటి మజ్జిగ కలుపుకోవాలి. పజ్జొన్నల రవ్వ జావా రెడీ అయింది.